నమస్కారం, welcome to V S news. మహిళా లోకానికి సీఎం రేవంత్ రెడ్డి క్షమాపణ చెప్పాలి. అసెంబ్లీలో సబితా ఇంద్రారెడ్డిని అవమానిస్తూ రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ నాగర్ కర్నూలు జిల్లాలో బీఆర్ఎస్ నాయకులు నిరసనలు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డిని అవమానిస్తూ చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకొని మహిళా లోకానికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ నాగర్ కర్నూలు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో సీఎం దిష్టిబొమ్మ దహనానికి యత్నించారు. గురువారం B R S party working president K T R మని మర్రి జనార్దన్ రెడ్డి ఆదేశాల మేరకు బీఆర్ఎస్ నాయకులు అందరూ కలిసి జిల్లా కేంద్రంలోని బస్టాండ్ ముందు సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేయడానికి ప్రయత్నిస్తుండగా పోలీసులు అడ్డుకున్నారు. పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేసి దిష్టిబొమ్మను దహనం చేసేందుకు ప్రయత్నించిన బీఆర్ఎస్ నేతల నుంచి దిష్టిబొమ్మను లాక్కున్నారు. ఈ క్రమంలో పోలీసులకు బీఆర్ఎస్ నేతలకు మధ్య తీవ్ర వాగ్వివాదం, తోపులాట జరిగింది. అనంతరం వారిని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ సందర్భంగా ముఖ్య నేతలు మాట్లాడుతూ మహిళా లోకానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెంటనే క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు.
ముఖ్యమంత్రి గారు మహిళా ఎమ్మెల్యేల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఈరోజు నిరసన తెలుపుకోవడానికి వెళ్తే మన పోలీస్ వాళ్ళు బలవంతంగా మమ్మల్ని అరెస్ట్ చేయడం జరిగింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజాస్వామ్యంలో ఏ వ్యక్తి అయినా ఏదైనా ఏ విధంగానైనా నిరసన తెలుపొచ్చు. ఆ రోజు శాసనసభలో కూడా కేటీఆర్, మన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రభుత్వ వైఫల్యాలను క్షుణ్ణంగా ఒక్కొక్కటి వివరంగా తెలుపుతుంటే ఆ శాసనసభను తప్పుదో పట్టించే విధంగా కాకుండా మహిళలను తెలంగాణ ప్రభుత్వంలో మహిళలంటే ఎంతో గౌరవము, ఆ గౌరవాన్ని అనుచితంగా మాట్లాడి చులకన భావంగా చూడడం తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా బేషరతుగా క్షమాపణ చెప్పకపోతే ఈ నిరసన తెలుపుతూనే ఉంటామని చెప్పి తెలుపుతున్నాం.
గారి పైన ముఖ్యమంత్రి గారు అనుచితమైన వ్యాఖ్యలు చేసినందుకు నిరసనగా ఈరోజు నాగర్కర్నూలు పట్టణంలో కేసీఆర్ పిలుపు మేరకు, కేటీఆర్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు, మా మర్రి మర్రి జనార్దన్ రెడ్డి పిలుపు చెప్పగా మేమందరం కూడా ఈరోజు మేము బస్టాండ్ ఏరియాలో ధర్నా నిరసన తెలపడానికి మేము అక్కడ పోతే పోలీసు వాళ్ళు అనుచితంగా మా పైన ప్ర ప్రవర్తించి మమ్మల్ని అందరినీ కూడా అనవసరంగా ఈరోజు మమ్మల్ని అరెస్ట్ చేసి చేయడం జరిగింది. దీన్ని ఇది కరెక్ట్ కాదనేది ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి ఏ భంగపాటు జరిగినా నిరసన తెలిపే హక్కు పౌరునికి ఉంటుంది. ఆ హక్కును ఈరోజు పోలీస్ వ్యవస్థచే కాలరాపించారు. ఇలాంటి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు నిరసనలు తెలుపుతున్నారు. ఈ నిరసనలన్నీ కూడా భంగం చేయడానికి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము కంకణం కట్టుకొని ఈ విధంగా చేయడం సరైనది కాదని చెప్పని, ఇక ముందు ఇది ఇదే విధంగా కొనసాగితే మేము ఉద్యమ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళము, ఉద్యమం మరింత ఉధృతం చేస్తాము. తప్పకుండా ఆయన యొక్క సొల్లు కూతలను, అనవసరమైన పరుష పదజాలాన్ని అసాంఘికంగా మాట్లాడడము ఒక ముఖ్యమంత్రి హోదాకు తగదు. దాన్ని తగ్గించుకోవాలని చెప్పని కోరుకుంటూ మేము ఈరోజు ఈ పోలీసు మా పైన చేసిన అరెస్ట్, అక్రమంగా అరెస్ట్ చేసినందుకు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇక ముందు ఇలా జరగకూడదని చెప్పని కోరుకుంటున్నాం.